BIG BREAKING. అనకాపల్లిలో జనసేనకు పరుచూరి రాజీనామా. పవన్ కళ్యాణ్ను కలవడాన్ని అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడంతో ఆ బాధతో ఆ పార్టీకి రాజీనామా. 5 సంవత్సరాలుగా పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేశా అంటున్న భాస్కరరావు తన శ్రమను పార్టీ గుర్తించలేదంటూ ఆవేదన చెందుతున్న పరుచూరి తనతో పాటు తన అనుచరులు కూడా జనసేనకు రాజీనామా. కొణతాల సీటు కేటాయించిన పార్టీకి సేవ చేద్దాం అనుకున్నా, కానీ తన వాదన వినేందుకు పార్టీ అధినేత గారిని మరొక రోగాన్ని అందుబాటులో లేకపోవడంతో పార్టీకి రాజీనామా చేయాల్సింది అన్న పరుచూరి అనేక పార్టీలో ఆహ్వానం పలుకుతున్నప్పటికీ ఆ దిశగా వెళ్లే ప్రసక్తి లేదు. నా అభిమానులు కార్యకర్తలు ఎవరి అభిప్రాయం మేరకు వారు నిర్ణయం తీసుకోవచ్చని వెల్లడి. తనకు ఇన్నాళ్లు సహకరించిన ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో కూడా తన సహాయం అందిస్తానని, ఇప్పుడు ఏ సాయం కావాలన్నా తనను సంప్రదించవచ్చని తెలిపారు.
ఈరోజు దాదాపు 99 నుంచి అనకాపల్లి ప్రాంతంలో రాజకీయంగా ఇన్ఛార్జిగా, అలాగే మొన్న ఎలక్షన్లో జనసేన పార్టీ నుంచి కంటెస్టెడ్ క్యాండిడేట్గా ఓడిపోయిన తర్వాత ఇప్పటికీ 5 సంవత్సరాల్లో జనసేన పార్టీని విలేజ్ వైజ్ బలోపేతం చేసి జెండాలు ఎక్కించి, అలాగే కమిటీలు వేసి, విలేజ్ కమిటీలు, మండల కమిటీలు మీటింగ్ పెట్టి, మండల మీటింగ్ మండలాల్లో కలిపి కాన్స్టిట్యూన్సీ లెవెల్ మీటింగ్ పెట్టి, నియోజకవర్గ స్థాయి మీటింగ్ పెట్టి జనసేన పార్టీని ఆంధ్ర రాష్ట్ర 13 జిల్లాల్లో ఎక్కడా లేని విధంగా అనకాపల్లిలో బ్రహ్మాండంగా డెవలప్ చేశాం. దానికి జన సైనికులు, కార్యకర్తలు, నాయకులు కూడా నాతో పాటు చాలా కష్టపడ్డ దానికి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము పడిన కష్టం, మేము డెవలప్ చేసిన సిస్టమ్కి ఈరోజు మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అనకాపల్లి జనసేన సీటు అలాట్ చేయడం జరిగిందంటే ఖచ్చితంగా మేము అందరం పడిన కష్టానికి గుర్తింపు అన్నది కూడా తెలియజేసుకుంటూ, గతంలో మొన్న అన్న కొణతాల రామకృష్ణ గారికి కొన్ని కారణాల వల్ల టికెట్ ఇవ్వడం జరిగిందని తెలుసుకొని ఆయన టికెట్ వస్తానే ఫస్ట్ ఆయన కంగ్రాచులేషన్ చెప్పడం జరిగింది. దాని తర్వాత కార్యకర్తల మీటింగ్లో మాట్లాడిందంతా కూడా మీడియా వాళ్ళు మీరు అందరూ కూడా చూశారు. నా సొంత పని నుండి 2 రోజులు బెంగళూరు వెళ్ళి దాని తర్వాత విజయవాడ వెళ్ళాను. మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలుద్దామని 16 రోజులు విజయవాడలో ఉంటూ చాలాసార్లు ఆయన కలిసేదానికి ప్రయత్నం చేసినా నాకు అపాయింట్మెంట్ కూడా దొరకలేదు. ఇంకోటి ఏంటంటే మొన్న తగనంపూడి చెక్కు ఇచ్చేదానికి ఇన్సూరెన్స్ చెక్ కోసం పిలిస్తే వాళ్ళను కూడా తీసుకొని వెళ్తే చివరికి మా పార్టీ అధినేత నాగబాబు గారి ద్వారానే ఆ చెక్ ఇప్పించాం. ఇచ్చిన తర్వాత కూడా నేను మళ్ళా పవన్ కళ్యాణ్ గారి కింద ఉన్న నాయకుల్ని బాసుని కలవాలని చెప్పి అడిగితే 18వ తారీఖు తర్వాత అందరిని పిలుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఒకటే ఒకటి అవమానపడుతూ ఈ పార్టీలో ఉండలేక నేను ఈరోజు పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జీలు చాలా బాధపడుతున్నారు సార్. ఇప్పటికైనా వాళ్ళు పిలిపించి మాట్లాడడం మంచిది సార్. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, మీకు తెలుసో తెలీదో ఈరోజు జనసేన పార్టీలో ఖచ్చితంగా 20 మంది గెలిచే అవకాశాలు ఉన్నప్పుడు కూడా మీరు తీసుకున్న నిర్ణయానికి అందరం కూడా కట్టుబడి వచ్చాం సార్. పార్టీలో ఒక స్ట్రక్చర్ లేదు సార్. పార్టీలో మీ తర్వాత ఎవరిని కలవాలనుకుంటే నా ఇంతకు ముందు దాకా అన్న మనోహరన్ ఉండేవారు. ఆయన ఇప్పుడు బిజీగా ఆయన కాన్స్టిట్యున్సీ చూసుకోవడానికి వెళ్ళిపోయారు. దాని కింద మనుషులు లేరు సార్. మీ కింద ఉన్న క్యాడర్ అందరూ కూడా ఏం చేస్తున్నారంటే వాళ్ళకి అవకాశం ఇష్టం ఉన్న వాళ్ళని మీ దగ్గర కలుపుతున్నారు సార్. ఇష్టం లేని వాళ్ళని గేటు దగ్గరే ఏదో మాయమాటలు చెప్పి పంపించేస్తున్నారు సార్. కానీ పార్టీ స్ట్రక్చర్ ఇది కాదు సార్. చాలా మంది మిమ్మల్ని నమ్ముకొని మా బోటు ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, జన సైనికులు కష్టపడుతున్నారు సార్. పార్టీకి ఒక స్ట్రక్చర్ కనిపించట్లేదు. 5 ఏళ్ళలో ఎందుకు పెట్టలేదో కూడా మాకైతే అర్థం కాదు. కానీ నేనైతే కాన్స్టిట్యున్సీ లెవెల్లో బ్రహ్మాండంగా డెవలప్ చేసిన దానివల్లే ఈ రోజు జనసేన పార్టీ ఇంత బలంగా ఉంది సార్. మీకు నేను దయచేసి ఒకటే చెప్పుకుంటున్నాను, ఎవరో కొన్ని మంది లాస్ట్లో వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చినప్పుడు నిజంగా కష్టపడిన వాళ్ళకి బాధ ఉంది సార్. ఈ రోజు మా జిల్లాలో మీరు 4 సీట్లు ఇచ్చారంటే 3 సీట్లు కష్టపడిన వాళ్ళకి కాదు సార్, మొదటి నుంచి మధ్యలో వచ్చిన వాళ్ళకి ఇచ్చారన్నది కూడా మీరు ఒకసారి ఆలోచించాలి సార్. ఖచ్చితంగా పార్టీ అధినేతకి ఆ మాత్రం హక్కు ఉంటప్పుడు ఖచ్చితంగా 5% 2% ఆ నిర్ణయాలు తీసుకోవడంలో తప్పులేదు సార్. కానీ మొత్తంగా ఇక్కడ 75% కూడా ఆ టైప్ నిర్ణయాలు తీసుకుంది మాత్రం నేనైతే ధైర్యంగా మీకు చెప్పగలుగుతున్నాను సార్. మిగతా వాళ్ళు అయితే చెప్పలేక మగ్గిపోతున్నారు. నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, ఇన్ని రోజులు జనసేన కుటుంబంలో నన్ను ఆదరించిన దానికి మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జనసేన రాష్ట్ర స్థాయిలో ఉన్న మీడియా
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.